కర్ణుడు చిన్న వయసులో ఉండేటప్పుడు ఎవరూ కూడా శిక్షణ ఇచ్చేవారు కాదు. కాని కర్ణుడు ఎలా అయినా గొప్ప వీరుడుగా మారాలి అనుకుంటాడు. అప్పుడు పరశురామ వద్దకు వెళితే నేను క్షత్రియులకు శిక్షణ ఇవ్వను అని చెప్తాడు. నేను క్షత్రియుణ్ణి కాదు, సూతపుత్రుడునని చెప్పగానే పరశురాముడు కర్ణుడికి శిక్షణ ఇవ్వడానికి ఒప్పుకుంటారు. అలా ఒక పెద్ద మహావీరుడుగా తయారు చేస్తాడు. ఒక మధ్యాహ్నం ఆయన అలసటతో వచ్చి అక్కడే నేలపై ఉన్న కర్ణుడి తొడపై తలపెట్టుకుని నిద్రపోయాడు. అప్పుడు ఒక తేనెటీగ వచ్చి కర్ణుడి తొడను చాలా బలంగా కుట్టింది. కర్ణుడికి ఎంత నొప్పి వచ్చినా గురువు నిద్ర లేవకూడదని అని అతను కదలకుండా అలాగే కూర్చున్నాడు. రక్తం కారుతున్నా కూడా సహించాడు. గురువు కళ్లముందే కర్ణుడి తొడనించి రక్తం కారుతూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతటి నొప్పి వచ్చినా కదలకుండా సహించావంటే నీవు బ్రాహ్మణుడు కావు. ఈ సహనం, ధైర్యం కేవలం క్షత్రియుడికే సాధ్యం. పరశురామ కోపంలో కర్ణుడికి శాపమిచ్చాడు. నాకు అబద్ధం చెప్పి విద్య నేర్చుకున్నావు కాబట్టి నీకు జీవితంలో అత్యవసరమైన సమయంలో ఈ అస్త్రవిద్యలు గుర్తుకురావు అనిపిస్తాడు. కర్ణుడు అక్కడ్నించి బాధతో వెళ్ళిపోతాడు. అలా ఒకరోజు అడవిలో ధనుర్విద్య ప్రాక్టీస్ చేస్తూ వెళుతున్నాడు. అతను బాణాన్ని లక్ష్యంపై గురిపెట్టి వదిలాడు. కాని ఆ బాణం పొరపాటున పక్కనే ఉన్న ఒక ఆవును తగిలి ఆవు అక్కడిక్కడే చనిపోతుంది. అది చూసిన ఒక బ్రాహ్మణుడు కర్ణుణ్ణి చూసి కోపంగా ఇలా అన్నాడు. నీవు ఎంత గొప్ప ధనుర్ధరుడు అయినా కావచ్చు, కాని నీ ప్రతిభ నీకు అత్యవసర సమయంలో సహాయపడకూడదు. నీలాగే నేను కూడా నా అత్యంత ప్రియమైన దాన్ని కోల్పోయాను. యుద్ధంలో నీకు అవసరమైన సమయంలో నీ విద్య నీకు గుర్తుకురాదు. మరోవైపు పాండవులు, కౌరవులు ద్రోణాచార్యుడు వద్దకు వెళ్ళి, గురువుగారు మాకు శిక్షణ నేర్పించారు కదా, మీకు ఏం కావాలో చెప్పండి. ద్రోణాచార్యుడు ఇలా అంటాడు. పంచాల రాజ్యానికి రాజైన నా శత్రువు ద్రుపదను బంధించి నా ముందు తీసుకురండి. ఆ తర్వాత ఏం జరిగింది? పాండవులు, కౌరవులు ఎటువంటి అనుభవం లేకుండా ద్రుపదను తీసుకువస్తారా లేదా అనేది తర్వాత భాగంలో చూద్దాం.